స్థాయిలో ఉన్న సమస్యలపై రేవంత్ సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. 2 రోజుల పాటు జిల్లాలో పర్యటించిన మంత్రులు రిపోర్ట్ సిద్ధం చేశారు. దీనిపై జూన్ 1న జరిగే ఉన్నత స్థాయి సమీక్షలో కీలక నిర్ణయాలు తీసుకోనుంది తెలంగాణ సర్కార్.
ఒకవైపు ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు రెడీ అవుతూనే మరోవైపు క్షేత్రస్థాయి సమస్యలపై ఫోకస్ పెట్టింది తెలంగాణ సర్కార్. రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో ఇప్పటికే అధికార యంత్రాంగాన్ని సర్కార్ అప్రమత్తం చేసింది. దీంతోపాటు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను తెలుసుకుని రిపోర్ట్ను సిద్ధం చేసింది. ఈ నెల 29, 30 తేదీల్లో జిల్లాల్లో పర్యటించిన మంత్రులు జిల్లా కలెక్టర్లతో పరిస్థితిని సమీక్షించి రిపోర్ట్ సిద్ధం చేశారు. మంత్రులు సిద్ధం చేసిన నివేదికను ఉన్నత స్థాయి రివ్యూ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించనున్నారు. జూన్ 1న తెలంగాణ సెక్రటేరియట్లో ఈ సమీక్ష జరగనుంది. ఈ మీటింగ్లో మంత్రులతో పాటు అన్ని శాఖల ఉన్నతాధికారులు పాల్గొననున్నారు. జిల్లాల్లో పర్యటించి మంత్రులు సిద్ధం చేసిన రిపోర్ట్పై ఈ మీటింగ్లో చర్చించనున్నారు. భారీ వర్షాలతో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులతో పాటు ధాన్య సేకరణలో క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న అడ్డంకులపై డిస్కస్ చేయనున్నారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి రైతులకు అనుకూలంగా కీలక నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. ఇక రైతులకు కావలసిన విత్తనాలు, ఎరువుల కొరత లేకుండా చూడాలని, అందుకు కావాల్సిన ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని సర్కార్ ఆదేశాలు జారీ చేసే అవకాశముంది. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో రాజీవ్ యువ వికాసం పథకం లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందించాలని సర్కార్ నిర్ణయించింది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా దాదాపు పూర్తి కావడంతో ఈ అంశం కూడా చర్చకు రానుంది. ఇక జూన్ 2 నుంచి భూభారతి అమల్లోకి రానుంది. భూభారతి అమల్లో ఎలాంటి టెక్నికల్ ఎర్రర్స్ లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సర్కార్ కీలక ఆదేశాలు జారీ చేసే అవకాశముంది. వర్షాల కారణంగా వచ్చే సీజనల్ వ్యాధులు, జ్వరాలు వచ్చే ప్రమాదం ఉన్నందున తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించి వాటిని ఎదుర్కోవడానికి తీసుకోవాల్సిన చర్యలపై కలెక్టర్లకు కీలక ఆదేశాలు ఇవ్వనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ ఉన్నత స్థాయి సమీక్షలో రాష్ట్ర ఆవిర్భావ సంబరాలను సక్సెస్ చేసేందుకు తీసుకోవాల్సిన అంశాలపై అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి.